హాయ్ మేడం, ఈరోజు మీ ఇంట్లో ఏం కూర? మా ఇంట్లో ఏది తెలుసా? ఒక్కసారి ఇట్లా కానీ చేసుకొని తిన్నారంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలాంటి వీడియోస్ చూడాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టాలి. మనం పెట్టిన ప్రతి వీడియో మీకు తొందరగా వచ్చేస్తుంది. ఇలా అయితే ఖచ్చితంగా చేస్తారు కదా, మర్చిపోకుండా ఒక లైక్ చేయండి ఖచ్చితంగా. ఏంటంటే చూస్తున్నారు లైక్ చేయట్లేదండి, ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈరోజు నేను కాకరకాయలు కారం ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నా. మన ఛానల్లో కాకరకాయల కారం చాలా వీడియోస్ ఉన్నాయి. అది పెద్ద వీడియోలో అయితే పూర్తిగా లేదు కాబట్టి నేను ఖచ్చితంగా పెద్ద వీడియో చేయాలని చెప్పేసి కాకరకాయల కారం కోసం నేను వా వన్ కిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. అయితే ఈ కాకరకాయలు మొత్తం నీట్గా ఇలాగా పొట్టంతా తీసివేయాలి. ఇలా పొట్టు తీసేస్తే చేదు ఉండదన్న, అస్సలు చేదు అనేది ఉండదు. కాకరకాయలు కారం చేసుకొని ఇది పప్పులోకి, సాంబార్లోకి, పప్పుచారులోకి వేసుకొని తింటే అబ్బా సూపర్ ఉంటుంది. ఎప్పుడైనా మీరు గోంగూర పచ్చడితోటి కాకరకాయల కారం తిన్నారా? మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. నేనైతే గోంగూర పచ్చడితో కాకరకాయల కారం తిన్నానండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నం వేసుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కాకరకాయల కారం గోంగూర పచ్చడితో తినండి. కంపల్సరీ మజ్జిగ అయితే తాగాలి, లేకపోతే పొట్ట వేడి చేసేసి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే బీపీ ఉన్నవాళ్ళు ఇలాంటివి ట్రై చేయకండి, ఎందుకంటే హై బీపీ అయిపోతుంది, తినొద్దు. కొంచెం లైట్గా, కారం కూడా ఎక్కువ వాళ్ళు తినకూడదు కాబట్టి లైట్గా వేసుకుని తినండి. అయితే ఇలా కాకరకాయల్లో కావాల్సిన పదార్థాలన్నీ నేను ఏం తీసుకున్నానో ఫస్ట్లోనే చూపించేశాను. అలాగే నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను అనమాట. పుట్నాల పప్పు తీసుకున్నాను, అలాగే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, అలా తగినంత రుచికి తగినంత ఉప్పు. మనం ఫస్ట్ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే పొడులు చేసి పెట్టుకోవాల్సింది కదా, అది పప్పుల పొడి వేస్తున్నాం కాబట్టి టేస్ట్ చూ చాలా బాగుంటుంది. ఇది నిల్వ కూడా ఉంటుందండి, ఒక పది పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. అంటే ఆ లోపల మనం తినేస్తాం కాబట్టి ఎక్కువ నిల్వ ఉండదు, ఒక నెల రోజులైనా కూడా నిల్వ ఉంటుంది. అలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు కూడా రావచ్చు అండి. ఎప్పుడూ నాకు నెల రోజులు అనేది లేదు కాబట్టి నిల్వ, నేను టేస్ట్ అనేది నెల రోజుల తర్వాత ఎలా ఉంటుందనేది చూడలేదు. అయితే మాకు తొందరగా అయిపోతుందండి కాకరకాయల కారమైనా, పచ్చళ్ళు ఏది రోటి పచ్చళ్ళు అయినా, నిల్వ పచ్చళ్ళు అయినా ఏదైనా మేము బాగా పచ్చళ్ళు కారాలు అనేది బాగా తినేస్తాము. అంటే ఏదైనా కూర చేసినా, పప్పు చేసినా, ఏమ చేసినా కూడా పక్కన పచ్చడి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. కారం పొడి ఉందా అది కూడా ఉండాలి. అట్లా నెయ్యి వేసుకొని తినేసారనుకో అబ్బా! చాలా బాగుంటుంది. అలాగనమాట. ఇవన్నీ నీట్గా ఇలాగా కాకరకాయలు క్లీన్ చేసుకున్న తర్వాత, ఇది కేజీ కాబట్టి కొంచెము ఇది క్లీన్ చేయడానికి టైం ఎక్కువ తీసుకుందండి. ఇలాగే ఇంకా రెండు మూడు కాయలు ఉన్నాయో అవి కూడా క్లీన్ చేసేసుకొని. ఎందుకు ఇలాంటి శబ్దాలు చేస్తూ ఉంటారు? వీడియో చేయొద్దా? రెండుసార్లు చెప్పాలి సౌండ్లు చేయొద్దని. ఇక్కడ అవి చీల్చను ఇవి చీల్చను కట్ చేస్తూ ఉంటారు. దూరంగా వెళ్ళు. అదేనండి, ఈ కాకరకాయలంతా క్లీన్ చేసేసుకున్నాము. చేసుకున్న తర్వాత వీటిని ఒకటే సైజులో ముక్కలు అనేవి కట్ చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మనకి ఇవి చిన్నగా పెద్దగా కట్ చేసామంటే ఒకటి మాడిపోయి ఒకటి బాగుంటుంది, పచ్చిగా ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే ఒకటే సైజులో పీసెస్ అనేవి కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కట్ చేసిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసి కాసేపు అలాగ మూత పెట్టి వదిలేశారనుకో, దాంట్లో వాటర్ వస్తుందనమాట. అది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడైతే మనం ముక్కలన్నీ నీట్గా సమానంగా కట్ చేసుకుంటున్నాము. చూసారా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇది చాలా టైం అంటే మనకి కట్ చేయడము, క్లీన్ చేసుకోవడము, పొడులు చేసుకోవడమే టైం పడుతుందండి. దానివల్ల మనకి వీడియో అనేది లేట్ అవ్వచ్చు. అందుకోసమని నేను ఇది రెండు పార్ట్లుగా చేశాను అనమాట. ఇది పార్ట్ వన్, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మనము ఏమేమి పదార్థాలు కావాలనేది ఇందులో ఉంది. పార్ట్ టూలో కారం పొడులు ఎలా చేసుకోవాలి, ఆ తర్వాత ఫ్రై ఎలాగా అంటే ఫ్రైకి ముందు మనము ఇందులో ఉన్న చేదు పోవడానికి ఉప్పు అలాగే పసుపు వేసి కలిపెట్టుకుని కొన్ని ఒక పది నిమిషాలు వదిలేసారంటే అందులో ఉన్న నీరు బయటకు వస్తుంది. అది కొంచెం చెయ్యితోటి బాగా కలిపారంటే కొంచెం ఆ జ్యూసీలా వస్తుంది. బాగా గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అది ఎలాగనేది నేను పూర్తి వీడియోలో చూపిస్తాను. ఇంకా ఇలా చేసుకుని మనము నిల్వ పెట్టుకున్నామంటే ఎప్పుడైనా ఫాస్ట్గా ఏదన్నా మనం బయటకు వెళ్ళాలి, లేదు ఏదన్నా పిల్లలకి బాక్స్లో వేయాలి అంటే ఏదన్నా పప్పు చేసేసి దాంతో పాటు ఇది పెట్టేస్తే ఆ రోజుకి బాక్స్ రెడీ అయిపోతుంది అనమాట. అంటే పిల్లలు బాగా ఇష్టంగా కూడా తింటారండి. కారం ఎలాగంటే మంట ఉండదు అనమాట. అలా అని మరీ చప్పగా అయితే ఉండదు, సూపర్ టేస్టీగా అయితే కంపల్సరీ ఉంటుంది. ఇలా ఎంతమంది ఇంట్లో మీరు ఎలాగ చేస్తారు కాకరకాయలు అనేది నాకు కూడా చెప్పండి. అలాగే నేను కూడా ప్రయత్నిస్తాను. Thank you అండి.